హాయ్ అండి, welcome to our Srinithya channel. ఈరోజు ఇన్స్టాంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఉప్మా రవ్వతో వడలు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఎంతో సింపుల్గా ఈజీగా 5-10 నిమిషాల్లో మనం ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఉండాలనుకుంటున్నాను. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత 3 కప్పుల నీళ్ళు తీసుకొని అందులో వేయాలి. మనం ఇక్కడ కప్పున్నర ఉప్మా రవ్వ తీసుకుంటున్నాం కాబట్టి 3 కప్పుల నీళ్ళు సరిపోతాయి. ఒక హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు వేయాలి. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసి వేయాలి. కొద్దిగా కరివేపాకు కూడా చిన్నగా కట్ చేసి వేయాలి. తర్వాత కొత్తిమీర కొద్దిగా కట్ చేసి వేయాలి. మనకు ఈ నీళ్ళు ఒక్క పొంగు వచ్చేదాకా మనం వేడి పెట్టుకోవాలి ఈ నీళ్ళని. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం తీసుకున్న కప్పున్నర ఉప్మా రవ్వని అందులో వేసేయాలి. ఈ ఉప్మా రవ్వ వేసేటప్పుడు మనం స్టవ్ని సిమ్లో పెట్టేయండి, లేదంటే తొందరగా ఉండలు కట్టేసిపోతుంది. ఇది సుజ్జి రవ్వ అని కూడా అంటాం కదా, అది పిండి. ఇలా మంటను సిమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. మనకు ఈ ఉప్మా రవ్వ ప్యాన్కి సపరేట్ అయ్యేదాకా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చేత్తో ఇలా ఒక నిమిషం పాటు నొక్కినట్టు చేస్తే బాగుంటుంది. తర్వాత కొద్దిగా చేతికి తడి చేసుకొని ఇలా కొద్దిగా పిండి తీసేసుకొని మనకు గారెల్లాగా చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టాంట్ ఉప్మా రవ్వ వడలు మనకు రెడీ అయిపోతాయి అన్నమాట. మనకు ఎటువంటి పిండి లేనప్పుడు ఇంట్లో ఇలా 5 నిమిషాల్లో మనం ఒక కప్పు ఉప్మా రవ్వ ఉంటే సరిపోతుంది. 10 మినిట్స్లో మనం ఇలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవచ్చు. ఇలా మనం తయారు చేసుకున్న పిండి అన్నిటిని ఈ విధంగా గారెల్లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని స్టవ్ ఆన్ చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ఈ గారెలు వేసేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసి లో టు మీడియం ఫ్లేమ్లో మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. మనము మంటను హై ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేస్తే పైన ఒక్కటి క్రిస్పీగా ఉంటాయి, లోపల పచ్చిగా ఉంటుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా మనం తయారు చేసి పెట్టుకున్న పిండినన్నిటిని చేసేసుకొని ఇలా ఒక ప్లేట్లో తీసుకుంటే సరిపోతుంది. మనకు ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టాంట్ ఉప్మా రవ్వ వడలు లేదా గారెలు అంటాం కదా, మనకు రెడీ అయిపోయాయి.
ఈవినింగ్ స్నాక్స్కైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఇలా ఎటువంటి పెరుగు కానీ మనకు మైదా కానీ లేకుండా ఇలా తొందరగా 5-10 నిమిషాల్లో మనం ఈ టిఫిన్ని తయారు చేసుకోవచ్చు. మా ఈ వీడియోని లైక్ చేయండి, మీ రిలేటివ్స్కి మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఎలా వచ్చాయో మీకు కామెంట్ రూపంలో పెట్టండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.